అక్కలారా నా నా తమ్ముళ్ళారా నా అన్నలారా పేద ప్రజలంటే ఎంత ప్రేమ నాకు అని అంటే నేను ఒకటే చెప్తున్నా ఈ ఐదు సంవత్సరాలు నువ్వు దోచుకునే డబ్బులు మీరు కానీ మీకు సహకరించిన అధికారులు కానీ మీ నాయకులు కానీ మీ దగ్గర ఎవరైతే క్లోజ్గా ఈ డీల్స్ అన్నీ చేసిన వాళ్ళ డబ్బులంతా కూడా ఏ రాష్ట్రంలో ఉంచినా ఏ దేశంలో ఉంచినా ఏ రూపంలో ఉంచినా ఆ డబ్బులంతా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కారు ఎక్కడ దాచినా కూడా పేద ప్రజల రక్తాన్ని పీల్చి సంపాదించిన డబ్బులంతా కూడా తెచ్చి ఆంధ్రప్రదేశ్ ఖజానాకు పెట్టి అక్కడి నుంచి ఎవరెవరైతే ప్రజలు నష్టపోయినారో టాక్స్ రూపంలో కట్టి పది రూపాయలు వారికి అందరికీ మరీ రిటర్న్ ఇవ్వడం జరిగింది నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చి పదివేల రూపాయలు ప్రజల దగ్గర నుంచి దోచుకున్నావు ఎలా దోచుకున్నాడంటే రకరకాల ట్యాక్సులు పెంచి ఒక మద్యంలోనే రోజు మద్యం తాగే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం ఉన్నారు ఎందుకంటే మనం లెక్కలు చూస్తే తెలుస్తున్నాయి వారికి దగ్గర నుంచి రోజు నూట యాభై రూపాయలు లేదంటే మూడు వందల రూపాయలు ఒక కోటలు తాగే వాడిని దగ్గర అయితే నూట యాభై రూపాయలు రెండు కోటలు తాగేవాళ్ళైతే మూడు వందల రూపాయలు మూడు వందలు ఉంటూ ముప్పై పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇంటూ పన్నెండు దాదాపు లక్ష నుంచి లక్ష పదివేల రూపాయలు వారి దగ్గర నుంచి దోచుకున్నాం నువ్వు ఇంటింటికి గడప గడపకని పోతున్నావు కదా మేము మీకు ఇంత డబ్బులు వేసాం అంత డబ్బులేసామని దాంట్లోనే మీ ఇంట్లో మీ ఆయన ఇంత తాగుతున్నాడు దానివల్ల మేము ఇంత తీసుకున్నామని తెలియజేస్తే కూడా బాగుంటుంది అసలు అబద్ధాలు ఏ విధంగా చెప్తున్నాడంటే ఇతను నాయకుల్ని కలవాలా వారి ఎమ్మెల్యేల్ని కలవాల వారి కుటుంబ సభ్యుల్ని కలవాల వారి మంత్రుల్ని కలవాల ఇంట్లో కూర్చొని ఏ విధంగా ప్రజలను మోసం చేయాలి ఏ విధంగా ప్రజలకు అబద్ధాలు చెప్పాలని ప్రాక్టీస్ చేసి ఈ ఐదు సంవత్సరాలు ఈ పని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా ఎప్పుడైతే ఈ కూటమి నువ్వు అసలు ఏమన్నావు ప్రతి ఒక్కరు కూడా మీకు కూడా తెలిసి ఉంటుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి వచ్చాము ఈ కూటమి లేదు మీరు మా పార్టీలో నుంచి ఎవరూ వెళ్ళొద్దు బీజేపీ పార్టీ మాకు అండగా ఉంటుంది అని ఎంత పచ్చిగా అబద్ధాలు చెప్పావు ఎంత పచ్చి మోసం చేసావు ఈరోజు ఏమైంది కాబట్టి నువ్వు చెప్పే మాటలు ప్రజలు నమ్మే రోజులు పని ఎప్పుడెప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగాలన్నా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలన్నా వారు అక్రమంగా సంపాదించిన డబ్బులంతా మరియు ప్రజలకు పంచాలని ప్రజలు వెయిట్ చేస్తున్న చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా నేను ముందు నుంచి కూడా ఇదే వేదిక నుంచి ఇక్కడ కూర్చొని మీకు అంతా చెప్పాను నేను వైజాగ్ నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి పార్టీని అడగడం జరిగింది పార్టీ ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా చేయాల్సింది కానీ భారతీయ జనతా పార్టీలో మా అభిప్రాయాలు చెప్పచ్చు కానీ ఫైనల్గా పార్టీనే అంతిమ నిర్ణయం పార్టీ ఎక్కడి నుంచి చేయమన్నా కూడా చేయాల్సి వస్తుంది సంవత్సరాలు కావచ్చు ప్రధానంగా వాడినటువంటి పీరియడ్ అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సో మీరు దీనికి సదరు చేద్దామని చెప్తారు నేను మీకు ఒకటే చెప్తున్నా నేను కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కావాలి అని దాదాపు పన్నెండు రోజులు నిరాహార దీక్ష చేశాను ఇక్కడ స్టీ ఉండే స్టీల్ ప్లాంట్ని దాని వేరే వారికి చేసేదానికి కానీ ఇంకోటి చేసేదానికి కానీ ఒప్పుకోము ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ ఇంకా మెరుగైన ఆదాయ పద్ధతిలో ఏ విధంగా తీసుకురావాలి ఇంకా ఎంప్లాయీస్కి ఏ విధంగా వసతులు కావాలి వారికి ఏమేమి కావాలని దాంట్లో నేను ముందుంటానని చెప్పి మీకు తెలియజేస్తాను ఆయన కలిసి ఉండకూడదు అనే దానికి కోరుకున్నాడు కోరుకొని వీళ్ళందరూ కలిస్తే నా పార్టీలో ఎవరు ఉండరు నేను చేసిన అక్రమాలన్నీ బయటపడి ఇబ్బందులు పాలవుతాం ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఒకటైతే ఈయన చేసిన దందాలన్నీ బయటకు వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో రకరకాలుగా మరి అయితే అసలు అయితే కొన్ని నాకేమీ వ్యతిరేకంగాని కాదు కొన్ని ఛానల్స్ అయితే అబ్బా ఉదయము మధ్యాహ్నము రాత్రి కలయిక అవుతాయా అయితే ఎన్ని తీసుకుంటాయి ఇన్ని తీసుకుంటే వాళ్ళ క్యాడర్లో వ్యతిరేకత వస్తుందా వ్యతిరేకం వస్తే ఎలా తట్టుకుంటారు నేను ఒకటే అడుగుతున్నా ఇదే ఛానల్స్ని పబ్లిక్ చాలా ఇంటెలిజెన్స్ నేను మూడు రోజులు చెప్తున్నా దీన్ని టెలికాస్ట్ కూడా చేయట్లా ఇంతమంది క్రెడిబిలిటీ ఉండే నాయకులు సీనియర్ నాయకులు వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితేనేమి నాగుంట రెడ్డి అయితేనేమి లావు కృష్ణదేవరావులు అయితేనేమి బాలశ్వరు అయితేనేమి మిగతా వాళ్ళు చెప్పుకుంటూ పోతే పది మంది పదహైదు మంది ఉన్నారు వీళ్ళందరూ పార్టీ వీడు వెళ్ళిపోతుంటే ఒక స్టోరీ బెటరా ఎందుకు ఈ పార్టీ నుంచి ఇంతమంది నాయకులు వెళ్ళిపోతున్నారు దేనికి కారణం నాయకత్వం లోపమా లేకుంటే వీరి విధానాలు బాగలేవా వీళ్ళు దోచుకుంటున్నారా ఎందుకు ఇంతమంది వీడిపోతున్నారు అనే ఒక స్టోరీ పెట్ల ఒక్క స్టోరీ అంటే ఒక స్టోరీ పెట్ల ఊరికి రోలింగ్ ఈరోజు వాళ్ళు వెళ్ళిపోయారంట మధ్య మళ్ళీ ఎంటమరే ఓ ఈ పొత్తులో చేస్తే అక్కడ ఆ సీటు వేరే వాళ్ళకి వస్తే ఆ కార్యకర్తలు ఒప్పుకుంటారా అది ఎవరైనా చెప్పాలి కానీ మీడియానే స్టోరీలు ఒకవేళ అభిమానం ఉంటే ఉండొచ్చు కానీ మరీ ఇంతనా ఇలాగనా మేము చెప్తే కూడా మీరు చేయరా నేను ఇప్పుడు ఇక్కడ మీడియాలో మారుతున్నా అంటే అది రావాలి కదా రాదు ఎందుకు ఇట్లా అది కరెక్ట్ పద్ధతి కాదు ఇప్పుడు ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో అవన్నీ చూపించండి అది స్టోరీలు రాదు ఈ విధంగా ఇది కలిస్తే ఏమవుతుంది అది కలిస్తే ఏమవుతుంది వీరు వ్యతిరేకత వారు వ్యతిరేకత అని కావాలనే ఒక స్టోరీ పుట్టించేసి కావాలనే ఏదో జరిగిపోతుందని చెప్పేసి సిద్ధం అయిపోతేనే బా బ్రహ్మాండంగా ఉంది సిద్ధంలో చెప్పిన అబద్ధాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఏపీ బీజేపీ నువ్వు ఎప్పుడైనా చూస్తున్నావా మీడియా ఎప్పుడైనా చూస్తున్నావా ప్రతిరోజు ప్రతి నాయకుడు వైసీపీ చేసే అక్రమాలను విమర్శిస్తున్నారు నీకు కావాలంటే లిస్ట్ ఇస్తా అది ఆ విధంగా వైసీపీ చెప్పుకుంటుంది ఆ ట్రాప్లో పడద్దు అని చెప్తున్నా క్లారిటీగా ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మంచిగా చేసుకునే కోసం డబుల్ ఇంజన్ సర్కారు ఉంటేనే బీజేపీ అండ ఉంటేనే రాష్ట్రంలో రేపు ఏమైనా చేయగలుగుతామని చెప్పి చెప్పాడు అవన్నీ కూడా కంప్లీట్ చేసి అవన్నీ కూడా కంప్లీట్ చేసి ఏదైతే ఉందో రేపు ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ చేస్తుంది అందరికీ ధన్యవాదాలు అందరూ కూడా కలిసి భోజనాలు కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతాను అందరికీ ధన్యవాదాలు మాధవరావు చెప్పినట్లు ఈరోజు వికసిత్ భారత్ కార్యక్రమానికి నేను విశాఖపట్నం రావడం జరిగింది ఎందుకంటే ఇది సెంట్రల్ ఆఫీస్ నుంచి వైజాగ్ మీరు కంపల్సరీ వెళ్ళాలి ఈ రెండు మూడు రోజుల్లోనే కార్యక్రమం కంప్లీట్ చేయాలి అని ఆదేశంతో ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు మేము చేసే కార్యక్రమాలను కూడా మాధవ్ గారు చెప్పారు నేనేం చెప్తున్నానంటే భారతదేశంలో మాధవ్ చెప్పినట్లు ఈరోజు వికసిత్ భారత్ కార్యక్రమానికి నేను విశాఖపట్నం రావడం జరిగింది ఎందుకంటే ఇది సెంట్రల్ ఆఫీస్ నుంచి వైజాగ్ మీరు కంపల్సరీ వెళ్ళాలి ఈ రెండు మూడు రోజుల్లోనే కార్యక్రమం కంప్లీట్ చేయాలి అనే ఆదేశంతో ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు మేము చేసే కార్యక్రమాలను కూడా మాధవ్ గారు చెప్పారు నేనేం చెప్తున్నానంటే భారతదేశంలో రెండు వేల పద్నాలుగు ముందు ఏం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు పది సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేసింది మన కళ్ళకు కనపడుతుంది మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఒక్క నేషనల్ హైవేస్కి మాత్రం ఒక కోటి ఒక లక్ష పదివేల కోట్లు ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్కి మాత్రమే దాదాపు నలభై నలభై ఐదు ప్యాకేజీలు రోడ్లు చేస్తే దానికి గాను ఓ లక్షా పదివేల కోట్లు ఆ విధంగా ఏ విధంగా పోర్ట్స్ కానీ రైల్వేస్ కానీ మనకు రైల్వేస్ కూడా చూస్తే ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో మిగతా రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం ఎక్కువ ఉంది నిన్నగాక మొన్న కడపలో నేను ప్రోగ్రామ్ అటెండ్ అయినాను మొన్నటి రోజున నిన్నటి రోజున విజయవాడలో నేషనల్ హైవేస్ దేశమంతా ఓపెన్ చేస్తే దేశం అంతా ఓపెన్ చేసింది లక్ష ఇరవై వేల కోట్లు ఉంటే మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే ముప్పై వేల కోట్లు నిన్న చేయడం జరిగింది ఎయిర్పోర్ట్లు కూడా కడపలో ఇంతకుముందే ఎక్స్పాన్షన్ చేయడము రన్వే నైట్ ల్యాండింగు ఇప్పుడు టర్మినల్ బిల్డింగ్ కూడా కొత్తది రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశం అంతా కలిపితే డెబ్బై రెండు ఉంటే ఇప్పుడు వన్ ఫార్టీ ఫైవ్ ఎయిర్పోర్ట్స్ ఇంకొక వంద ఎయిర్పోర్ట్లకు ప్లానింగ్ దీంట్లో ఉంది వన్ ఫార్టీ ఫైవ్ ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్షన్ అయిపోయినాయి అంటే మిగతా ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలుగా ఇప్పుడు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఎయిర్పోర్ట్స్ పెరగడం జరిగింది దాంతోపాటు ప్యాసింజర్లు కానీ ప్యాసింజర్లకు కావాల్సిన సౌకర్యాలు కానీ అగ్రికల్చర్లో ఏ విధంగా డెవలప్మెంట్ చేసింది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఏ విధంగా డెవలప్మెంట్ చేసింది ఇవన్నీ కూడా ప్రజలకు చెబుతూ కొత్త కార్యక్రమం ఏంటంటే మనం ఇన్ని రోజులు డెవలప్మెంట్ చేసి చెప్పాం ఈ వికసి భారత్లో మీరు అన్ని వర్గాలని కలిసి వారి దగ్గర నుంచి కూడా ఇంకా ఏమి చేస్తే బాగుంటుంది ప్రజలకు మంచి జరగాల భారతదేశంలో పేదరికం అనేది ఉండకూడదు ఒక సైడు వా వారి వారి ఆర్థిక వనరులు పెరగాలి ఆర్థికాభివృద్ధిగా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీసు హెల్త్ వైజ్ కానీ ఎడ్యుకేషన్ వైజ్ కానీ ఏది కావాలన్నా కూడా మనము ప్రజలు ఏమనుకుంటున్నారో దాని ప్రకారంగా అనుగుణంగానే పరిపాలించాలి ప్రజలకు మేలు జరగాలి మనము ఆఫీస్లో కూర్చొని మేనిఫెస్టో తయారు చేసుకునేది కాదు ప్రజల దగ్గర నుంచి సహిసలు రావాలి అనే కారణంతో ఈరోజు అందరికి కూడా ఒక మిస్ కాల్ ఇస్తే వారికి అప్లికేషన్ మాదిరి మీరు ఏమేమి చేయాలని చెప్పేసి ఒక డౌన్లోడ్ అవుతుంది దాని దాని నుంచి ఆన్లైన్లో చేయొచ్చు లేదా అలా చేయలేని వారు కూడా అప్లికేషన్ పేపర్లు మనం ఉన్నాయి దాంట్లో మనం సజెషన్స్ చేస్తే ఆ దాంట్లో మీ మొబైల్ నెంబర్ రాస్తే మళ్ళీ పార్టీ ఆఫీస్ నుంచి ఇంకా వివరంగా కూడా మిమ్మల్ని అడిగి ఏ విధంగా మీ సమస్యలు ఏంటి అంటే ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి ఏ సమస్యలు ఉన్నాయి రైతులకు ఏ సమస్యలు ఉన్నాయి విద్యార్థులకు ఏం సమస్యలు ఉన్నాయి మీడియాకి ఏం సమస్యలు ఉన్నాయి మీడియా ఎంప్లాయీస్కి ఏ సమస్యలు ఉన్నాయి అలాగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క వర్గాను కూడా ఇది చేరాలి ఈ మిషన్ కాల్ చేరాలి ఈ నెంబర్ వాళ్ళ దగ్గర నుంచి కాల్ వస్తే మేము అప్లికేషన్ పంపిస్తాం అట్లా భారతదేశంలో అందరి దగ్గర సజెషన్లు తీసుకొని దీనికి ఒకొక్క డిస్ట్రిక్ట్ వైడ్ ఒక టీంని అరేంజ్ చేశారు ఒక ఏజెన్సీని పెట్టారు వాళ్ళ దగ్గర అందరి దగ్గర తీసుకొని ఇవన్నీ క్రోడీకరించి కూడా రేపు వారికి డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ జరిగింది అలాగే ఇంకా రాబోయే ఎలక్షన్లు ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్లో ఈ ఏదైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ చేశారో ఆర్టికల్ త్రీ సెవెంటీ ప్రకారం భారతీయ జనతా పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు వచ్చే విధంగా అలాగే ఎన్డీఏకి కూడా నాలుగు వందల పది నాలుగు వందల ఇరవై సీట్లు వచ్చేట్టుగా కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రధానమంత్రి గారికి జనం బ్రహ్మాండంగా మద్దతు పలుకుతున్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ అరాచక ప్రభుత్వం ఈ దోపిడీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళగొట్టడానికి ప్రజలు సిద్ధమైనారు దానికి తోడుగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ జనసేన టీడీపీ ఈ మూడు కలయిక తాడేపల్లి ప్యాలెస్ పునాదులు కదులుతున్నాయి వాళ్ళు ఒక ఫ్రస్ట్రేషన్ లేకి పోయారు నేను ఒకటే చెప్తున్నా మొన్న సభలో మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి ఎంత పచ్చిగా పచ్చి పచ్చిగా అబద్ధాలు ఆడుతున్నాడు నా అక్కలారా నా చెల్లెళ్ళారా నా తమ్ముళ్ళారా నా అన్నలారా పేద ప్రజలంటే ఎంత ప్రేమ నాకు అది అంటే నేను ఒకటే చెప్తున్నా ఈ ఐదు సంవత్సరాలు నువ్వు దోచుకునే డబ్బులు మీరు కానీ మీకు సహకరించిన అధికారులు కానీ మీ నాయకులు కానీ మీ దగ్గర ఎవరైతే క్లోజ్గా ఈ డీల్స్ అన్నీ చేసిన వాళ్ళ డబ్బులంతా కూడా ఏ రాష్ట్రంలో ఉంచినా ఏ దేశంలో ఉంచినా ఏ రూపంలో ఉంచినా ఆ డబ్బులంతా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కారు ఎక్కడ దాచినా కూడా పేద ప్రజల రక్తాన్ని పీల్చి సంపాదించిన డబ్బులంతా కూడా తెచ్చి ఆంధ్రప్రదేశ్ ఖజానాకు పెట్టి అక్కడి నుంచి ఎవరెవరైతే ప్రజలు నష్టపోయినారో టాక్స్ రూపంలో కట్టి పది రూపాయలు వారికి అందరికీ మరీ రిటర్న్ ఇవ్వడం జరిగింది నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చి పదివేల రూపాయలు ప్రజల దగ్గర నుంచి దోచుకున్నావు ఎలా దోచుకున్నాడంటే రకరకాల ట్యాక్స్లు పెంచి ఒక మద్యంలోనే రోజు మద్యం తాగేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం ఉన్నారు ఎందుకంటే మనం లెక్కలు చూస్తే తెలుస్తున్నాయి వారికి దగ్గర నుంచి రోజు నూట యాభై రూపాయలు లేదంటే మూడు వందల రూపాయలు ఒక కోటర్ తాగే దగ్గర అయితే నూట యాభై రూపాయలు రెండు కోటర్ల దాగేవాళ్ళైతే మూడు వందల రూపాయలు మూడు వందలు వింటూ ముప్పై పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇంటూ పన్నెండు దాదాపు లక్ష నుంచి లక్ష పదివేల రూపాయలు వారి దగ్గర నుంచి దోచుకున్నాం నువ్వు ఇంటింటికి గడప గడపకని పోతున్నావు కదా మేము మీకు ఇంత డబ్బులేసాం అంత డబ్బులేసామని దాంట్లోనే మీ ఇంట్లో మీ ఆయన ఇంత తాగుతున్నాడు దానివల్ల మేము ఇంత తీసుకున్నామని తెలియజేస్తే కూడా బాగుంటుంది అసలు అబద్ధాలు ఏ విధంగా చెప్తున్నానంటే ఇతను నాయకుల్ని కలవాల వారి ఎమ్మెల్యేలని కలవల వారి కుటుంబ సభ్యుల్ని కలవాల వారి మంత్రుల్ని కలవల ఇంట్లో కూర్చొని ఏ విధంగా ప్రజలను మోసం చేయాలి ఏ విధంగా ప్రజలకు అబద్ధాలు చెప్పాలని ప్రాక్టీస్ చేసి ఈ ఐదు సంవత్సరాలు ఈ పని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా ఎప్పుడైతే ఈ కూటమి నువ్వు అసలు ఏమన్నావు ప్రతి ఒక్కరు కూడా మీకు కూడా తెలిసి ఉంటుంది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి వచ్చాము ఈ కూటమి లేదు మీరు మా పార్టీలో నుంచి ఎవరు వెళ్ళొద్దు బీజేపీ పార్టీ మాకు అండగా ఉంటుంది అని ఎంత పచ్చిగా అబద్ధాలు చెప్పావు ఎంత పచ్చి మోసం ఈ ఈరోజు ఏమైంది కాబట్టి నువ్వు చెప్పే మాటలు ప్రజలు నమ్మే రోజులు పని ఎప్పుడెప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగాలన్నా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాలన్నా వారు అక్రమంగా సంపాదించిన డబ్బులంతా మరియు ప్రజలకు పంచాలని ప్రజలు వెయిట్ చేస్తున్నారని చెప్పి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా నేను ముందు నుంచి కూడా ఇదే వేదిక నుంచి ఇక్కడ కూర్చొని మీకు అంతా చెప్పాను నేను వైజాగ్ నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి పార్టీని అడగడం జరిగింది పార్టీ ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా చేయాల్సింది కానీ భారతీయ జనతా పార్టీలో మా అభిప్రాయాలు చెప్పచ్చు కానీ ఫైనల్గా పార్టీనే అంతిమ నిర్ణయం పార్టీ ఎక్కడి నుంచి చేయమన్నా కూడా చేయాల్సి వస్తుంది ఇప్పుడు విశాఖపట్నం కావచ్చు కావచ్చు నేను మీకు ఒకటే చెప్తున్నా నేను కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ కావాలి అని దాదాపు పన్నెండు రోజులు నిరాహార దీక్ష చేశాను ఇక్కడ స్టీల్ ఉండే స్టీల్ ప్లాంట్ని దాన్ని వేరే వారికి చేసేదానికి కానీ ఇంకోటి చేసేదానికి కానీ ఒప్పుకోము ప్రభుత్వాన్ని ఒప్పించి ఇక్కడ ఇంకా మెరుగైన ఆదాయ పద్ధతిలో